ధ్యానమిత్రులందరికీ నమస్కారం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిజీ ధ్యాన మహాయాగానికి. నిరంతరం తెలుసుకుంటూనే ఉండాలి, అది వాస్తవం. తెలిసింది కోరంతా, తెలియంది కొండంత. గమ్మత్ ఏంటంటే కొంచెం తెలిసినప్పుడు అంతా తెలిసింది అనుకుంటాం,
దమన మైక్ దగ్గర పెట్టుకోండి.
కానీ ఎంతో తెలిసినాక నాకు కొంచెమే తెలుసు అనుకోండి. ఎంతో తెలుసుకుంటాం, అప్పుడు మటుకు చాలా కొంచెం తెలిసింది అనే విషయం అర్థమవుతుంది. కొంచెం తెలుసుకున్నప్పుడు నాకు చాలా తెలిసిందనే విషయం అనుకుంటాం మనం. ప్రతి ఒక్కరూ అలా భ్రమలో పడిపోతారు. నేను పడ్డా, పర్లేదు, ఎవరైనా పడతారు. అప్పుడు ఎలా ఉంటుందంటే మనకి, అరే ఏంది నేను చెప్తే ఎవడు వినట్లేదు, నాకెంతో తెలిసింది కదా, నా జ్ఞానం అందుకోవట్లేదనే ఉక్రోషం ఉంటుంది లోపల. అందరినీ పిచ్చోళ్ళలాగా చూస్తాం, కానీ కొన్ని రోజులకు చాలా టైం పడుతుంది అది తెలుసుకోవడం. ఎవరైనా ఆధ్యాత్మిక ప్రయాణంలో సాధన పరంలో వచ్చినప్పుడు కొంచెం జ్ఞానపరమైన అహంతో కూడిన గుర్రం ఎక్కేస్తాం. ఆ గుర్రం దిగాలంటే కొంచెం కష్టం. అందులో పిరమిడ్ సొసైటీలో ఇంకా కష్టం. ఒక మార్గదర్శనం చేసే వ్యక్తి సరైన వ్యక్తి అయితే, కొంచెం కఠినంగా ఉండే వ్యక్తి అయితే తెలుసుకునే ప్రయత్నం ఉంటుంది. కానీ ఆ వైపు దృష్టి పోదు. ఆయనది నాకు చెప్పేది, నాకు తెలిసింది కదా, పత్తి గారు ఏంది చెప్పేది నాకు తెలిసిపోయింది, యుగంధర్ గారు చెప్పేది ఏంది నాకు తెలిసిపోయింది, ఇలా ఉంటుంది అప్పుడు ఆలోచన. కానీ ఎంతో ఎరుక కలిగి ఉంటే తప్ప, నేను ఒక సంవత్సరం ఉన్నాను అలా. విచిత్రం ఏంటంటే పత్రిగారు ఏది డైరెక్ట్ చెప్పాడు ఆయన. ఏయ్ పిచ్చోడా, నువ్వు అహంలో అహం అనే జ్ఞానం అనే అహపూరితమైన గుర్రం ఎక్కున్నావు, ఒక్కసారి చూసుకో, జాగ్రత్త పడిపోతావు, అలా ఏం చెప్పాడు ఆయన. డైరెక్ట్ ఉండదు, ఇండైరెక్ట్ ఉంటుంది ఆయనది. ఈయనకు చెప్పాలనుకుంటే నా మీద వేస్తాడు బాణం ఆయన. మాటలు ఇక్కడ వస్తాయి కానీ ఆయన కోసం అంటాడు ఆయన. నాకు ఒక 1 year పట్టింది అది తెలుసుకోవడానికి. తెలుసుకున్న మరుక్షణం నేను బయటకు వచ్చాను. కానీ ఆ సంవత్సరం ఎంత అజ్ఞానంతో ఉన్నానో నాకు తెలుసు. అది అందుకే ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఆజ్ఞాచక్రం యొక్క ఆ విస్ఫోటం జరగడం మొదలైన తర్వాత చాలా కఠినంగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే ఆజ్ఞాచక్రం దగ్గరికి రావడము అంటే, ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశించడము అంటే అజ్ఞాన పొరలు తొలగడం మొదలైన స్థితి అది. గమ్మత్ ఏంటంటే అందరూ ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిపోతే చాలు, అదేదో అయిపోయింది, మనం శివుడు అయిపోయాము అనుకుంటాం. శివతత్వంలోకి ప్రవేశం జరుగుతుంది అక్కడ. శివతత్వంలోకి ప్రవేశం అది. అజ్ఞాన పొరలు తొలగడం మొదలైన స్థితి అది. ప్రతిదానికి ఎంట్రీ ఎగ్జిట్ రెండు ఉంటాయి. మరి అజ్ఞానం పోవడానికి కూడా ఎగ్జిట్ ప్లేస్ ఒకటి కావాలి. పైనుంచి ఆహారం వేస్తాం ఉదయం రోజు, ఎగ్జిట్ పాయింట్ ద్వారా ఆ సరికాంతంతా బయటకు వదిలేస్తాం. మరి కింది నుంచి పైకి ప్రవాహం వాయుతత్వంలోకి వచ్చినప్పుడు, ఆ వాయు రూపంలో కింది నుంచి పైకి ఆ ప్రవాహం మొదలైనప్పుడు దాంట్లో నుంచి విపరీతమైన ఆ నెగిటివ్ సంబంధించిన చెత్త మొత్తం బయటకు వస్తుంది వాయు రూపంలో. అది ఎక్కడ పోవాలి? ఇదే ఆ ఎగ్జిట్ పాయింట్ ఆజ్ఞాచక్రం. కింది నుంచి పైకి. అసలు కథ అంతా కాళ్ళకాడున్నది. కింది నుంచి పైకి, పైనుంచి కింది కాదు. పైనుంచి కిందికి ఒక స్థితి వరకు ఓకే. మూలాధారంలో ఉన్న కుండలి శక్తిని మేల్కొల్పు జరిపేంత వరకే దాని కథ. ఒక్కసారి మూలాధారంలో ఆ చెత్త తొలగడం మొదలై రకరకాల పేర్లు, దివ్యశక్తి అంటాం, కుండలి శక్తి అంటాం, దైవశక్తి అంటాం. ఆ ఎనర్జీ సిస్టమ్ ఆ మేల్కొల్పు జరిగింది అంటే కథ వేరు అది. అందుగురించే పైనుంచి కిందికి రావడం వేరు, అసలు కథ అంతా కింది నుంచి పైకి. కథ అంతా మూలాధారం కింది నుంచి అసలు కథ. ఆ కింది నుంచి పైపు, పైనుంచి సహస్రం కాదు, కింది నుంచి ఒక పైప్ పెడితే నీళ్ళని మనం ప్రెషర్ తోటి పైకి కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ కాళ్ళ నుంచి. అప్పుడు ఆ వాయు రూపంలో ఆ మొత్తం నల్లటి పొగమబ్బు రూపంలో వాయు రూపంలో వస్తూనే ఉంటుంది అది.
అది మామూలుగా ఉండదు. ఆ పోవడం కోసం ఇగో ఇది తెరుచుకున్నాక సాధ్యమవుతుంది. అది ఎంతెంతలా విస్తరిస్తూ ఉంటే అంతంత ఎక్కువ బయటకు వెళ్తూ ఉంటుంది, అంత లోపట ఆ శుద్ధత్వాన్ని పొందుతూ ఉంటావు. అంతంత జ్ఞానం, ఆ అజ్ఞానం బయటకు రావడము, జ్ఞానం నీలో బయట, రెండు ఏకకాలంలో జరుగుతాయి. అందరిలో పరిపూర్ణమైన జ్ఞానం ఉంది, అందరికీ అన్నీ తెలుసు. నేను అందరికీ అదే చెప్తాను, నేర్చుకోవడానికి ఏం లేదు, ఆధ్యాత్మికంగా తెలుసుకోవడమే ఉంది. ఆ తెలుసుకున్న దాన్ని ఆ సాధనలోకి వచ్చినప్పుడు అనుభవపూర్వకంగా తెలుసుకుంటావు, అది నీ అనుభవంలోకి వస్తుంది. నేను చెప్పేది మీకు అవగాహన మాత్రమే, ఆ సాధన ద్వారా మీ అనుభవంలోకి వస్తుంది. అది వచ్చినప్పుడు ఎస్ నేను చెప్పింది కరెక్ట్ అని నమ్ముతావు. అందుకే my dear friends, సాధనలో రావడం ఒక ఎత్తు అయితే ఆ సాధనలో స్థిరత్వం పొంది ధ్యానిగా మారడం ఇంకొక స్టెప్. ఆ ధ్యాని నుంచి యోగిగా మారడం ఇంకొక కథ. యోగిగా మారడం మొదలైన తర్వాతనే ఈ కథ మొదలవుతుంది. నేను 2002లో ధ్యానంలోకి వచ్చిన 2014 వరకు నేను సాధకునే. 2015లో అంతర్ప్రేరణ నిన్ను నువ్వు తెలుసుకొని లోపల నుంచి వచ్చినప్పుడు ఇదే కైలాసపురిలో నేను నిర్ణయించుకున్నాను. 31/2014 ఈ శరీరం ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, నన్ను నేను తెలుసుకోవాలని అంత గట్టిగా నిర్ణయం తీసుకొని నిలబడ్డాను. అలా ఆ 2015లో ఆ మొదలైతే 2016 ఫిబ్రవరి మార్చ్ శివరాత్రి రోజు నేను ధ్యానినయ్యాను. రోజు 6 గంటలు చేయగా చేయగా ఒక 15 నెలలు పట్టింది. అక్కడి నుంచి నేను యోగిగా మారడానికి 2016 ఆ ఫిబ్రవరి మార్చి నుంచి 2018 జూన్ 25 వరకు దాదాపు 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు పట్టింది. అది క్రమం తప్పని 6 గంటల ధ్యానం చేస్తే జరిగిన కథ. అది కంప్లీట్ బయట ప్రపంచానికి కంప్లీట్ ఆపేశాను. బయట ఆహారము లేదు, బయట వ్యక్తులు అసలు ఎవరిని కలిసేవాని కాదు. నా ఫోనే నెలకొకసారి ఫోన్ కూడా ఎత్తేవాని కాదు. నా అప్పుల ఫోన్లో నేను అటెండ్ చేయలేదు, మామూలు ఫోన్ నేను ఎందుకు అటెండ్ చేస్తాను? ప్రత్యేక సందర్భం వస్తే కలిసేవాడిని అంతే. అంత గుప్తంగా ఉన్నాను.
అందుకే ధ్యానంలోకి రావడం ఒక ఎత్తు అయితే, ధ్యానంలో స్థిరత్వం పొందడం ఎన్నో వదులుకుంటే తప్ప అది సాధ్యం కాదు. ఏమి వదులుకోను, ఇలాగే ఉంటాను, నేను దైవత్వం తెలుసుకుంటాను అంటే అది జరిగే పని కానే కాదు, అది జరగదు, అది అసంభవం. ఎన్ని జన్మలు మీరు చేసినా సరే, ఎన్ని సంవత్సరాలు మీరు ఏదో కొంత దూరం ప్రయాణం ఉంటుంది, దాని తర్వాత ఏముండదు. అందుకే my dear friends, check చేసుకోవాలి, నిరంతరం మనల్ని మనము గమనించుకుంటూ ఉండాలి, ఎక్కడ పొరపాటు జరుగుతుంది. అరే అంతర్ప్రపంచంలో చాలామంది ఈ మధ్యనే నన్ను ఒక ప్రశ్న అడిగారు, మంచి ఆహారం తింటున్నాను, గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాను, ఇంకా ఏదో మిస్ అవుతుంది, ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతుంది, అర్థం కావట్లేదు అని ఒక ప్రశ్న అడిగారు. బయట సైడ్ నేను మెతుకు తినను, ఫోన్ ఎంతసేపు మాట్లాడతావు? మాట్లాడతాను ఫ్రెండ్స్లో. ఎటువంటి ఫ్రెండ్స్? స్పిరిచువల్ కాదు. ఫోన్ పక్కకు పెట్టి 3 రోజులు అప్పుడు గమనించి నాకు చెప్పు అని చెప్పాను. మూడో రోజు స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు చెప్పింది కరెక్టు, సరికాని వ్యక్తులతో మాటలు మాట్లాడకపోతే అంతర్ప్రపంచం హాయిగా ఉంది, సాధన చాలా గొప్పగా ఉందని అవి స్టేట్మెంట్ ఇచ్చి. సరికాని ఆహార ఎంత ఇబ్బంది పెడుతుందో అంతర్ప్రపంచాన్ని, ఇంకొక స్టెప్లోకి వెళ్ళిన తర్వాత సరికాని వ్యక్తుల మాటలు కూడా నీ అంతర్ప్రపంచాన్ని అంత ఇబ్బంది పెడతాయి. మాట్లాడే ఈ నోరు, చూసే ఈ కళ్ళు, వినే ఈ చెవులు, మొత్తం ఫైనల్గా అజ్ఞాన పొరల యొక్క కింది నుంచి పై వరకు ఎండింగ్ పాయింట్ ఇదే. కింది నుంచి కరిగించుకుంటూ కరిగించుకుంటూ అడ్డుగోడలు తొలగించుకుంటూ రాంగా ఇగో ఇది, దీనికి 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 ఈ మూడు త్రివేణి సంగమం ఇది. అప్పుడు కదా దైవత్వం కథ మాట్లాడేది. అప్పుడు కదా నువ్వు ఎంతమంది చెవులల్లో ఎంత చెత్త నింపావో, అంతర్ప్రపంచాన్ని ఎంతలా ఇబ్బంది పెట్టావో ప్రతిదీ లెక్క తేలుతుంది. అప్పుడు తిరిగి దానికి ప్రపోర్షనేట్గా అంతమందికి నువ్వు నీ జ్ఞానాన్ని అందించవలసిందే. చెత్తవాకులతో ఇబ్బంది పెట్టిన ఆ చెవులకు అమృతవాకులు నువ్వు ఇచ్చి తీరవలసిందే. అప్పుడు ఆ లెక్క సరిపోతుంది. అందుకే ఊరికే పత్తిగారు నువ్వు చెప్పవై చెప్పవై అని ఎందుకన్నాడు అనుకుంటున్నారు? ప్రతి ఒక్కరికి లెక్క ఉంటుంది సంఘంలో.
సిద్ధార్థ గౌతముడు సంఘం చరణం గచ్చామి, బుద్ధం చరణం గచ్చామి ఊరికనలే ఆయన సంఘంలోకి వెళ్ళవలసిందే. ఆ బుద్ధత్వాన్ని పొందిన తర్వాత ఆ జ్ఞానాన్ని నువ్వు చెప్పవలసిందే. ఎందుకు నువ్వు ఆ బుద్ధత్వాన్ని పొందడానికి సరి అయిన వాక్కులు నువ్వు గతంలో చెప్పలేదు, అసత్యపు వాక్కులు చెప్పావు. తిరిగి నీ సత్యవాక్కుల ద్వారానే ఆ చెవులు సరిగ్గా చేయబడతాయి. నిజంగా నువ్వు అంతర్శుద్ధి పొందితే నీ నోట్లో నుంచే ప్రతి వాక్కు అత్యంత రుచికరంగా ఉంటుంది. ఆహారాన్ని ఎంత ఇష్టంగా రుచిగా తింటామో వాక్కు కూడా ప్రతి వ్యక్తి అంతలా ఇష్టపడతాడు ఆ మాటకి. ఎన్ని గంటలైనా ఎంతసేపు అయినా అలా వింటూనే ఉంటారు. ఎందుకో ఈ వాక్కులో శుద్ధత్వం ఉంది, ఈ వాక్కులో జ్ఞానం ఉంది, ఈ వాక్కులో శక్తి ఉంది. అలాంటి వాక్కు కోసం ఎవరైతే ఎదురు చూస్తారో, ఎవరైతే కోరుకుంటారో అలాంటి వాళ్ళందరూ అనుభవజ్ఞానం పొందిన వ్యక్తుల యొక్క మాటలే ఇష్టపడతారు. ఇది సాధన ద్వారా జరిగి తీరవలసిందే. రోజు ఇంట్లో ఎలా అయితే మనం నివాసం ఉండే ఇల్లుని శుభ్రపరుస్తామో, రోజు ధ్యానం ద్వారా దైవం నివాసం ఉండే ఈ ఒళ్ళనే ఇల్లుని శుభ్రపరచవలసిందే. భోజనం తిన్నావు అంటేనే ఇంత చెత్త లోపటేసినట్టే సమ్ పర్సంటేజ్. ఏ రోజు ఆ రోజు ఇల్లు ఊడ్చినట్టు ఏ రోజు ఆ రోజు ధ్యానం చేస్తే హాయిగా ఉంటుంది అంతర్ప్రపంచం. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ శరీరంలో అనారోగ్యాల సమస్యే లేదు. అసలు శరీరం అనే డిక్షనరీలో అనారోగ్యం అనే పదమే లేదు. ఎందుకు వచ్చింది? ఇగో ఈ చేతోటే కదా సరికాని అంతా వేసి నాశనం చేసి ఈ చేయిని డాక్టర్ గారు బాగు చేయమంటే ఆయన ఏం చేస్తాడు పాపం. ఒకరిని ఇంకొకరు బాగు చేయలేరు, ఒకరిని ఇంకొకరు చెడగొట్టలేరు. ఇది క్లియర్ గుర్తుపెట్టుకో. నీ శరీరాన్ని నువ్వు నాశనం చేసుకొని నీ శరీరాన్ని ఇంకొక ఆయన బాగు చేయడం కోసం తాత్కాలిక ఉపశమనం ఉంటుంది అంతవరకే అది. కానీ శాశ్వత పరిష్కారం ఎవరు చేయలేరు, అది అసంభవం అది. అందుకే ఈ చెయ్యి ఎంతలా శుద్ధత్వం పొందితే, ఈ చెయ్యి అభయాస్తంగా మారితే అప్పుడు కదా నువ్వు తీసుకునే ఈ స్పర్శ తాకిన ఆహారం అత్యంత శక్తివంతంగా మారి అది అమృతంగా మారి ఈ శరీరానికి అమరత్వం ఇస్తుంది. అది జరగాలి. చెత్త తిండి తినేది, ఆహారపు అలవాట్లు మారది, కానీ ఆరోగ్యం కావాలి.
సాధనకు సమయం ఇవ్వము, కానీ దైవత్వం కావాలి, ముక్తి కావాలి, మోక్షం కావాలి. చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు. నేను ఏం వదులుకున్నాను ఈ సాధనలో? సాధన కోసం దేన్నైనా పణంగా పెట్టడానికి ఎవరు సిద్ధపడతారో వాళ్ళు సాధనలో ఖచ్చితంగా సాధించుకుంటారు. ఏది పణంగా పెట్టను, ఏది వదిలేయనంటే ఏది జరగది కాక జరగది కాక జరగది. నేను బయట ప్రపంచాన్ని మొత్తం వదిలేశాను, నా బంధువులు వదిలేశాను, ఫంక్షన్స్ వదిలేశాను, బయట మెతుకు తినకుండా ఉండగలిగాను సాధనలో ఒక స్థితి వచ్చేంత వరకు. పొరపాటున మా ఇంటి కుటుంబ వ్యక్తులతో ఫంక్షన్లు వెళ్తే నేను ఏమి తినకుండా వచ్చేవాడిని. అంతలా కాపాడుకున్నాను నన్ను నేను. ఎవరు కాపాడుతారు? ఏ గురువు కాపాడుతాడు? ఎవరెవరిని కాపాడరు? నిన్ను నువ్వే కాపాడుకోవాలి, నిన్ను నువ్వే రక్షించుకోవాలి. నీ సాధన నీకు నువ్వే ఆ సాధనని సానబట్టాల. ఎవరు చేయరు. ఎవరు చెప్పినా ఇదే చెప్తారు, నిన్ను నువ్వే సరి చేసుకో, నిన్ను నువ్వే తీర్చిదిద్దుకో. అందుకే my dear friends, ఈ రాబోయే 26, ఇది 31, ఇది అద్భుతమైన సంవత్సరం 2025 డిసెంబర్ 31. నేను 10 సంవత్సరాలుగా చెక్ చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం 31 డిసెంబర్ 31 నాడు ఏదో ఒక నేను పొందేపోతున్నాను ఇక్కడి నుంచి. నాలో ఆ మార్పు జరిగి ఆ ఫలాన్ని 31 నాడు ఉదయం ధ్యానంలో ఖచ్చితంగా నేను తీసుకుంటాను, పొందే వెళ్తాను ఇక్కడి నుంచి. ఆ సంవత్సరం అంతా నా ప్రయాణం ఎలా ఉంటుందో దాన్ని బట్టి నాకు అర్థమైపోతుంది. ఎన్ని పనులున్నా పూర్తిగా సమయాన్ని ఈ 11 రోజులు యజ్ఞం కోసం 3 నెలల నుంచి ప్రిపరేషన్ ఉంటుంది. అన్ని పనులను పక్కకు పెట్టేసి ఏది చేసినా సరిగ్గా చేస్తే 100% ఫలితం ఉండి తీరుతుంది. చేసేది చక్కగా చేయకుండా, ఆ ధ్యానం చక్కగా టైం ఇవ్వకుండా, చక్కగా ఆచరణలో పెట్టకుండా గురువులను మార్చుకుంటూ పోతే ఎంతమంది గురువులు మారుస్తావు? ఎంతమంది కావాలి గురువు? నేను మీలాగానే కొంచెం ట్రయల్స్ చేశాను రకరకాల గురువుల దగ్గర, ఎక్కడి దగ్గర ఏమి నాకు ఆనలే ఎక్కడ. తర్వాత నేనే ఆలోచించుకున్నాను, ఎవరి దగ్గర ఏం ఆశ లేదు, చెప్పవలసింది పత్తిగారు అంతా చెప్పేశాడు, చేయవలసింది మాత్రమే ఉందని ఆలోచన వచ్చిన మరుక్షణం నా అంతర్ప్రపంచం నుంచి నాకు ప్రేరణ రావడం, రోజు 6 గంటల ధ్యానం మొదలు కావడం, అలా మొత్తం కథ అంతా మారిపోయింది. ధ్యానమే అసాధ్యం అనుకున్న నాకు జరిగిన కథ అది. ఈ జన్మలో అది సాధ్యం కాదు అనుకున్న నా కథ అది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాంసం మద్యాలతో ఉన్న కుటుంబంలో మాంసం మద్యాలలో తిని తాగి పెరిగినవానిగా అంతలా అంతర్ప్రపంచం ఇబ్బంది పడ్డాను నేను.
ఇంతకుముందు ఒక మిత్రుడు నా చేయి పట్టుకొని, ఏం సార్ ఆ చెయ్యి ఇంత స్ట్రాంగ్గా ఉంది, ఫస్ట్ టైం నేను ఫీల్ అవుతున్నాను, పత్రిగారు చేయి పెట్టినప్పుడు ఫీల్ అయ్యాను, మళ్ళీ అలా అనిపించింది అన్నాడు. కరెక్టే, రాయిలాగా ఉంటుంది శరీరం మొట్టమొదట. సాధనలోకి వచ్చిన తర్వాత ఆహార నియమాలు పాటిస్తూ చేయగా చేయగా అది పువ్వులాగా మారుతుంది, మెత్తగా అవుతుంది, చాలా సున్నితమవుతుంది. అప్పుడు మనసు కూడా చిన్న సెంటిమెంట్ కూడా కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి, అంతా సున్నితంగా తయారవుతాం. శరీరం కూడా ఒక పువ్వులాగా ఉంటుంది, ఏడ పట్టుకున్నా కూడా మెత్తగా ఉంటుంది. కానీ తిరిగి థర్డ్ స్టేజ్లో అత్యంత శక్తివంతమైన శరీరం మారే ఆ ప్రక్రియలో చాలా గట్టిదనంగా తయారవుతుంది. మామూలు రాయి రాయే, క్రిస్టల్ స్టోన్ స్టోనే, కానీ ఆ థర్డ్ స్టేజ్లో ఇది శరీరం క్రిస్టల్ స్టోన్గా తయారవుతుంది. Diamond, like a diamond. రాయితత్వం అంతా శరీరం కథనే. అందుకే my dear friends, నేనైతే దీన్ని బాగా కేరింగ్ చేస్తాను. ఎవరికైనా అది చెప్తాను, దీన్ని ఎంత కేర్ చేస్తారో, ఈ శరీరం అనే వాహనం ఎంత బాగుంటే ఆత్మ యొక్క ప్రయాణం అంత గొప్పగా ఉంటుంది. ఇది చక్కగా లేకపోతే నీ ప్రయాణం మధ్యనే ఆగిపోతుంది. మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఈ వాహనం అనే శరీరం సహకరించింది కాబట్టి ఇంత హాయిగా ఉండగలుగుతున్నాం, ఇక్కడ ఇంత గొప్పగా ఈ పనులను చేయగలుగుతున్నాం. వాహనమే చక్కగా లేకపోతే ప్రయాణం ఎక్కడిది? అందుకే దేవుళ్ళకందరికీ ప్రతి ఆయనకు ఏదో ఒక వాహనం ఉంటుంది. ఆ వాహనాల కథ మొత్తం ఇగో ఈ కంటి కనబడే ఈ శరీరాందే. అది సాధన చేయగా చేయగా ప్రతి ఒక్కరికి అదే తెలుస్తుంది, ఇంకొకటి కాదు తెలిసేది. అందుకే కంటికి కనపడదాని గురించి కాస్త తెలుసుకోగలిగితే దీని యొక్క మర్మాలు తెలుసుకో. అందుకే శరీరం యొక్క మర్మాలు తెలుసుకోవాలంటే కూర్మావతారంలోకి నువ్వు వస్తే తప్ప ఆ మర్మాలు నీకు అర్థం కావు. మనసు యొక్క మర్మం పూర్తి తెలియాలి అంటే నువ్వు మత్స్యావతార తత్వంలోకి నువ్వు వస్తే తప్ప ఆ మనసు యొక్క ఆ మూలాలు నీకు అర్థం కావు. ఊరికే తెలుస్తుందా? ఎన్ని మర్మాలు ఉన్నాయో ఈ శరీరం లోపట, ఊహకందని మర్మాలు. కంటికి కనబడే ఈ శరీరము ప్రతి దైవత్వానికి సంబంధించిన రూపాన్ని సంతరించుకుంటుంది, ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. అలా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి అలా వచ్చిన రూపాలే ఈరోజు బయటకు మనము ఫోటోల రూపంలో కానీ గుళ్ళల్లో కానీ రకరకాల రూపాల్లో చూస్తున్న ఆ విగ్రహాలు, అది ఎవరో ఊహించి తయారు చేసినవి కావవి. ఒక యోగి ట్రాన్స్ఫర్మేషన్, ఫిజికల్ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగినప్పుడు ఆ దైవత్వంలోకి ఆ ప్రవేశం జరిగి అహం బ్రహ్మాస్మి తత్వంలోకి ప్రవేశం జరిగేటప్పుడు సమస్త దేవతల యొక్క రూపాలను సంతరించుకుంటుంది ఇది.
అందుకే కంటి కనపడ దీని చుట్టూ ఉన్న కథ మనకు అర్థమవుతే కంటి కనపడది కూడా అర్థమవుతుంది. లేదు కంటికి కనపడదాని కోసం ప్రయత్నం చేస్తే నీ అంత ప్రపంచం సరిగా చేయడం మొదలు పెడితే కంటి కనబడే ఇది కథ కూడా నీకు తెలుస్తుంది. అందుగురించి లోపల ఏ మార్పు జరిగినా అది మొత్తం కాలిగోటి నుంచి తలపై వరకు మొత్తం ఫిజికల్ బాడీ మీద పడుతుంది. అది నీ కాలు వేళ్ళ నుంచి తల వెంట్రుక వరకు దాని కథ అంతా చెప్పేస్తుంది. ఒక యోగి సాధనలో ఉన్నత స్థితి ఉన్నాడా లేదా ఆయన కాళ్ళను గమనించినా, వేళ్ళను గమనించినా, అరిచేతులు గమనించినా మొత్తం కథ అంతా తెలిసిపోతుంది. అందుకే my dear friends, కాస్త సాధన మీద 2026లో కొంచెం సిన్సియర్గా దాని మీద దృష్టి పెడదాం, సాధనకు సమయాన్ని కేటాయిద్దాం. ఆ సాధన బాగుండడానికి మనం గమనించుకుంటే మొత్తం కరెక్షన్ అయిపోతుంది, ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. ఎలాంటి ఆహారం తిన్నప్పుడు నీ మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఎలాంటి వ్యక్తులతో మాట్లాడినప్పుడు నీ మనసు ఎలా ఉంటుంది, సరికాని ఆహారం తిన్నప్పుడు నీ శరీరం ఎంత ఇబ్బంది పడుతుంది, నీ లోపట బయట, ఇవన్నీ గమనించుకొని కరెక్షన్ చేసుకోగలిగితే ఒక 3 నెలల మొత్తం కరెక్షన్ అయిపోతుంది. దాని తర్వాత బండి ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో మీ ఊహకందదు. So thank you very much once again. అలాగే ఈ ధ్యానమాయాన్ని గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంకొక విషయం ఏంటంటే అన్నప్రసాదం. భోజనాలు బాగున్నాయా లేదా? గట్టిగా చప్పట్లు కొడదాం వైష్ణవి క్యాటర్స్ వారికి, సహకరిస్తున్న అందరికీ. ముఖ్యంగా మరొకసారి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క విషయం నేను ఎక్కడైనా కుండబద్దలు కూడా చెప్తాను. నేను ఏదున్నా నేను ఏం తెలుసుకున్నది కుండబద్దలు కూడా చెప్తాను. ఏటోళ్ళకి అర్థమైందా లేదా తర్వాత వాళ్ళు అడిగితే అది వేరు. సృష్టిలో లేని పదమే ఫ్రీ, అది గుర్తుపెట్టుకోండి first. There is no free. ఇచ్చింది ప్రతిదీ తీసుకోవాల్సిందే, తీసుకుంది ప్రతిదీ ఇవ్వవలసిందే. ఒక్క రూపాయైనా ముద్ద అన్నమైన. మనందరి వెనకాల భోజనానికి సంబంధించిన బాకీలే ఎక్కువగా ఉంటాయి. ఆ బాకీలు చెల్లించుకోవడం కోసం అందుకే భౌతికంగా కూడా మనము పెళ్ళిళ్ళు, పేరంటాలు కార్యక్రమాలు చేస్తాం. ఒక కార్యక్రమంకి వెళ్తాం, తింటాం, వస్తాం, తిరిగి మనం కార్యక్రమం చేసి వాళ్ళని పిలుస్తాం. మొత్తం ఇదే ఉంది. కావాలంటే మీరు గమనించండి. తిన్నవాడికి బాకీ చెల్లింపు అవుతుంది, ఆ భోజనం రాని వాడికి మనం బాకీ పడతాం. అందుకే ఇలాంటి కార్యక్రమాలు రకరకాలు చేస్తాం. అందులో ధ్యాన కార్యక్రమాలు ఒక లెక్క. ఈ ధ్యాన కార్యక్రమాలకు సంబంధించిన సాధనలో ఉన్నప్పుడు అన్నిటి మీద మనం వ్యామోహం ఉండదు. దేని మీద ఎవరో ఓ ముద్ద పెడితే తింటాము, దానిలో ఉంటాం. మరి అలా ఎంతమంది దగ్గర ఎన్ని జన్మల్లో ఎంత తిన్నామో లెక్కలేదు. ఏ మార్గం ద్వారా ఏ మార్గంలోకి వచ్చి ఏ కార్యక్రమంలో భోంచేసావో తిరిగి అదే కార్యక్రమంలో ఆ చెల్లింపులు జరుగుతాయి. దాంట్లో భాగంగానే పత్రిగారు ఇగో ఈ ధ్యానమాయాగాన్ని పెట్టడం, దీంట్లో అందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ, చెప్పకూడదు కానీ చెప్తున్నాను, కొంచెం ఇలాంటి యాగాలు ఇంకా గొప్పగా దీనికంటే ఇంకా అప్గ్రేడ్ కావాలంటే మీరందరికి వస్తా జేబులో చేయి పెడితే చాలా బాగుంటుందని నా కోరిక, నా విన్నపము. Thank you. పోయేటప్పుడు ఆ ఉండిలలో ఇవ్వండి, మీ దగ్గర ఏమున్నదో అది మీ ఖర్చులకు పోను, మిగిలింది మీకు అవసరానికి సరిపడా పెట్టుకొని మిగతాదంతా ఆ ఉండిలో వేయాలని కోరుకుంటున్నాను. Thank you.